Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి DSC notification అయితే రిలీజ్ అయింది. మనకు దాదాపుగా ఎగ్జామ్ అనేది జూన్ ఆర్ జూలైలో అని పేపర్ న్యూస్లో అయితే కనపడుతుంది. ఇంకా దీనిపైన క్లారిటీ అయితే మనకు 2-3 డేస్ అయితే వచ్చేస్తుంది. సో మరి ఈ సమయంలో 3 నెలల నుంచి 4 నెలల సమయం అయితే లభించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ సమయంలో కోచింగ్కి వెళ్ళాలా వద్దా? సో మనకు మోస్ట్ డిమాండింగ్ క్వశ్చన్ అండి ఇది. సో కామెంట్స్లో చూసినట్లయితే so most demanding question. So మరి కోచింగ్కి వెళ్ళాలా వద్దా అనేది తేల్చుకోలేను. సో కొంతమంది ఇక డిసైడ్ అయిపోతారు, కోచింగ్ వెళ్ళిపోతారు. కొంతమంది నేను ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతాను సో అనేసి ఇంటి దగ్గరనే ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో వీళ్ళతో ఏం ప్రాబ్లం లేదు. సో డిసైడ్ అయిపోయారు, వెళ్ళిపోయారు. సో ఇక్కడ కొంతమంది డైలమాలో ఉంటారు. సో కోచింగ్కి వెళ్ళాలా, ఇంటికాడే ప్రిపేర్ కావాలా? సో ఎలా ఉంటే మనకు అడ్వాంటేజెస్గా ఉంటుంది, ఎలా ఉంటే జాబ్ కొట్టడానికి ప్రాబిలిటీ ఉందని డౌట్ బాగా డైలమాలో ఉంటారు. సో మరి కోచింగ్కి వెళ్తే ఖచ్చితంగా జాబ్ వస్తుందని కాదు, ఇంటి దగ్గర ఉంటే రాదని కాదు. సో ఎలా అయినా కంప్లీట్గా ఇది మన మీద ఆధారపడి ఉంటుంది, జాబ్ రావడమా రావకపోవడమా అనేది. సో మనం ఎంత డెడికేటెడ్గా, ఎంత పవర్ఫుల్గా, ఎంత ఎఫర్ట్స్ పెట్టి, ఎంత హార్డ్ వర్క్ చేస్తామో అది మనల్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్. కోచింగ్కి వెళ్తేనే జాబ్ వస్తుంది, ఇంటి దగ్గర ఉంటే రాదు. సో లేదంటే కోచింగ్కి వెళ్తే జాబ్ రాదు, ఇంటి దగ్గరనే ఉంటుంది. సో ఇలా ఇది ఏది కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదు అనేటువంటి విషయం మీకు క్లియర్గా తెలియాలి. సో మీ ఫ్రెండ్స్ వెళ్తున్నారో, లేదంటే ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారో, లేదంటే ఇంకా ఎవరో ఫ్యాకల్టీ చెప్పారు ఇక్కడికి రమ్మని, ఈ కోచింగ్కి వెళ్తే బాగుంటుంది అనేసి, ఇవన్నీ కాదండి. ఫస్ట్ ఏంటంటే మీరు డిసైడ్ చేసుకోవాలి. సో మీ గురించి మీకంటే ఎక్కువగా ఎవరికి తెలియదు అనేటువంటి విషయం మీరు తెలుసుకోండి. సో నేనేంటి, నా కెపాసిటీ ఏంటి, ప్రజెంట్ నా స్టాండర్డ్ ఏంటి, సో నేను కోచింగ్కి వెళ్ళాలా వద్దా అనేది మనమే డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ ఫ్యాక్టర్స్ పరిగణలోకి తీసుకోవాలి? సో కోచింగ్కి వెళ్ళాలంటే మేజర్గా మీరు కోచింగ్ సెంటర్లో జాయిన్ కావాలనుకుంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీరు దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో దాంట్లో నేను ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు కూడా, అట్లీస్ట్ బేసిక్స్ పైన మంచి పట్టు ఉండాలి కంపల్సరీ. మంచి పట్టు ఉంటేనే మీరు కోచింగ్కి వెళ్తే అడ్వాంటేజెస్గా ఉంటుంది. ఎందుకంటే కోచింగ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కంటిన్యూస్గా 8 hours, 10 hours, 12 hours కూడా నడిచేటువంటి కంటిన్యూస్గా చెప్తుంటారు, break without any break. So మనకు బేసిక్స్ పైన పట్టు లేదనుకోండి, వాళ్ళు చెప్పేటువంటి మ్యాటర్ ఏదైతే ఏది కూడా మనకు అర్థం కాదు. చాలా ర్యాపిడ్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఎలా ఉంటారండి జనరల్గా ఎన్ని బ్యాచెస్ ఎక్కువ కంప్లీట్ చేస్తే అంత బాగుంటుందనే ఉద్దేశంతో నడుస్తూ ఉంటాయి. సో కదా, అంటే కొన్ని డెడికేటెడ్గా ఉంటాయి, వాటి గురించి మనం మాట్లాడట్లేదు. సో అలా ఉంటుంది కాబట్టి కోచింగ్ సెంటర్ జనరల్గా పరిస్థితి అయితే ఇది చాలా ఫాస్ట్గా ఉంటుంది, ర్యాపిడ్గా ఉంటుంది. సో చాలా అవర్స్ అనేది కూర్చోవాల్సి ఉంటుంది అనమాట. సో కాబట్టి ఫస్ట్ మీకు ఏంటంటే బేసిక్ పైన కంపల్సరీ పట్టు ఉండాలి. బేసిక్ పైన పట్టు ఉంటేనే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పేది మనం క్యాచ్ చేయగలుగుతుంటాం, వాళ్ళని ఫాలో కాగలుగుతుంటాం. సో అలా బేసిక్స్ మీద పట్టు లేదనుకోండి, మనం వాళ్ళని క్యాచ్ చేయలేం, మనం ఎక్కడో వెనక పడిపోతూ ఉంటాం. సో అది ఫస్ట్ మీకు బేసిక్స్ పైన పట్టు ఉందా అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కోచింగ్కి వెళ్ళే ముందు కంపల్సరీ సో మీకు ఆ కోచింగ్ సెంటర్ పైన ఇంతకుముందు ఏ మేరకు అవగాహన ఉంది, ఈ కోచింగ్ సెంటర్ నుండి ర్యాంక్స్ వచ్చాయా, కోచింగ్ సెంటర్ నుండి ఫ్యాకల్టీ ఏంటి, సో నాకు ఏదైతే అంటే నా ఉద్దేశం ప్రకారం ఫర్ ఎగ్జాంపుల్ DSC ఉన్నదండి. సో నా కరెంట్ అఫైర్స్ అండ్ జీకే పైన పట్టు లేదు, మిగిలిన వాటిపైన బాగానే ఉంది. నా ఇంటెన్షన్ ఏంటి, కోచింగ్ పోవడం ద్వారా కరెంట్ అఫైర్స్ అండ్ జీకే పైన పట్టు సాధించాలి. అంటే ఆ కోచింగ్ సెంటర్లో కరెంట్ అఫైర్స్ అండ్ జీకే చెప్పేటువంటి ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎమినెంట్ ఫ్యాకల్టీయా, బాగా చెప్పగలుగుతారా అనేటువంటి విషయం మీకు ముందుగానే తెలిసి ఉండాలి. లేదంటే నేను జీకే కరెంట్ అఫైర్స్ గురించి కోచింగ్ సెంటర్కి వెళ్ళాను, అక్కడ జీకే కరెంట్ అఫైర్స్ చెప్పేటువంటి ఫ్యాకల్టీ సరిగా లేదనుకోండి, సో నేను కోచింగ్ వెళ్ళేటువంటి ఉద్దేశమే, సో నా ఉద్దేశం అనేది కంప్లీట్గా డ్యామేజ్ చేయబడుతుంది. సో కాబట్టి మీరు ఇన్ కేస్ కోచింగ్ సెంటర్ వెళ్ళాలనుకుంటే, కోచింగ్ వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉండే ఫ్యాకల్టీ గురించి and previous history, coaching centre యొక్క ప్రీవియస్ హిస్టరీ ఏంటి, ఆల్రెడీ ర్యాంక్స్ ఏమైనా వచ్చాయా, అక్కడ ఉండే ఫ్యాకల్టీ ఎమినెంట్ ఫ్యాకల్టీయా, ఎంత ఎఫిషియెంట్గా చెప్పగలుగుతున్నాం, నాకు అవసరమైన సబ్జెక్ట్ ఈ కోచింగ్ సెంటర్ నుండి నేను సరి అయింది పొందగలుగుతున్నానా లేదా, సో అనేటువంటి వాటిని దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే కోచింగ్కి వెళ్ళండి. సో మరి కోచింగ్కి వెళ్ళడం వల్ల కొన్ని డిసడ్వాంటేజ్ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే సో టైం అనేది ఫుల్గా కన్జ్యూమ్ అయిపోతుందండి, ఫిజికల్గా మెంటల్గా ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోతూ ఉంటారు. అండ్ అదేవిధంగా ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే కోచింగ్ సెంటర్ వల్ల మనం వెళ్తాము, సో వెళ్ళిన తర్వాత అక్కడ డైలీ టెస్ట్లో వీక్లీ టెస్ట్లో ఏవో కంపల్సరీ రన్ అవుతూనే ఉంటాయి. సో ఇలా టెస్ట్లో రన్ అయినప్పుడు సో అక్కడ ఉండేటువంటి ఆ కాంపిటీషన్ తట్టుకోవడము, సో కొంతమంది కాంపిటీటర్స్ చూసి కూడా బాగా ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెస్ట్ అయిపోయింది, టెస్ట్ అయిపోయిన తర్వాత అక్కడ ర్యాంక్స్ అనౌన్స్ చేయడము, లేకుంటే మన స్కోర్ అక్కడ డిస్ప్లే చేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మెంబర్స్ ఉండేటువంటి క్లాస్లో నా ర్యాంక్ ఒక 17 80గా వెళ్ళింది అనుకోండి. సో అక్కడికి వెళ్ళడంతో ఇంకా డిప్రెషన్ గురి కావడము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ గురి కావడం, సో ఇలాంటిది ఛాన్స్ ఉండడానికి అయితే ఉంటుందండి. సో కాబట్టి నేను ఎలాంటి సిచ్యువేషన్ అయినా అక్కడ ఓవర్కమ్ చేస్తాను, నేను తట్టుకుంటాను అన్న సందర్భంలో మీరు స్టెప్ వేయచ్చు. ఓకేనా? సో మరి ఇంటికాడ చదవడం వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, రెండు ఉంటాయి. సో ఇంటికాడ చదివి అంటే ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నాం అనుకోండి, ఖచ్చితంగా మీకు ఫస్ట్ థింగ్ ఏంటంటే సిలబస్ పైన పట్టు ఉండాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎనాలిసిస్ చేసుకుని ఉండాలి, అండ్ ఎలా చదవాలనేది మీకు తెలిసి ఉండాలి, అండ్ స్టాండర్డ్ మెటీరియల్ ఏంటి అనేది కంపల్సరీ తెలిసి ఉండాలి. సో ఇవి నాలుగు అంశాలని కంపల్సరీ దృష్టిలో పెట్టుకొని, సో నాకు కాంటెంట్ పైన పట్టు ఉంది, ఎవ్రీ అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ పైన పట్టు బాగా ఉంది, సో నేను బాగా చదవగలుగుతాను, నాకు ఈ యొక్క ఎగ్జామ్ పైన పూర్తి స్థాయిలో అవగాహన ఉంది, ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎంత మేరకు చదవాలి, సో ఎన్ని టెస్టులు ప్రాక్టీస్ చేయాలి, సో ఇలాంటివన్నీ అవగాహన ఉన్నప్పుడు 100% మీకు ఇంటి దగ్గర ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు అన్న సందర్భంలో మీరు 100% ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ కావచ్చు. సో ఇంటి దగ్గర ఉండి చదివిన వాళ్ళు చాలామంది ర్యాంక్స్ సాధించారండి. సో ఇంటి దగ్గర ఉండి చదవడం వల్ల మనకు ర్యాంక్స్ రావు అనేది ఏమీ ఉండదు. సో ఎంటైర్గా మన పైన డిపెండ్ అయ్యి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇలా మనం ఇంటి దగ్గర లేకుంటే కోచింగ్ సెంటర్ వెళ్ళాలి. సో కోచింగ్ సెంటర్ వెళ్ళేటువంటి ఉద్దేశం మీది ఫ్రూట్ఫుల్గా అవుతుంది అన్న సందర్భంలో కోచింగ్ సెంటర్కి వెళ్ళండి. సో ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ నాకు ఈ ఎగ్జామ్ పైన ఏమీ అవగాహన లేదు సార్, సో పేపర్ ప్యాటర్న్ ఏంటి, సిలబస్ ఏంటి, సో ఇంకా కాంటెంట్ ఏంటి, ఇవేమి కూడా నాకు అవగాహన లేదు అన్న సందర్భంలో అట్లీస్ట్ మీరు ఒక్కసారి బేసిక్స్ అయితే బ్రషప్ చేసుకున్న తర్వాతనే కోచింగ్ సెంటర్లో వెళ్ళి జాయిన్ కండి. ఓకేనా? రైట్. మరి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కోచింగ్ సెంటర్కి వెళ్ళడం ద్వారా, కోచింగ్కి వెళ్ళడం ద్వారా టైం వేస్ట్ అవుతున్నా అనుకున్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. సో నాకు కాంటెంట్ పైన గ్రిప్ ఉంది, పిఐ పైన గ్రిప్ ఉంది, అండ్ అదేవిధంగా సో మిగిలినటువంటి మెథడ్ పైన గ్రిప్ ఉన్నది. సో నాకు జీకే కరెంట్ అఫైర్స్ రాదనుకోండి, మీరు ఆ కరెంట్ అఫైర్స్ జీకే వరకే, అక్కడి వరకే, ఆ పర్టికులర్ సబ్జెక్ట్ వరకే సపరేట్గా సబ్జెక్ట్కి మనకు కోచింగ్ ఇస్తున్నారు, అది తెలుసుకోండి. సో అలా పర్టికులర్ సబ్జెక్టుకు మీరు వెళ్ళి అటెండ్ కాగలిగితే మీకు దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే తక్కువ టైంలో క్లాస్ అయిపోతుంది, ప్లస్ మీకు మనీ సేవ్ అవుతూ ఉంటుంది. ఎట్ the same time మీరు ఇంటికాడ ఏమైనా చదువుకోవడానికి ఎక్కువ టైం స్పెండ్ చేయగలిగితే చేయొచ్చు. సో అదొక అడ్వాంటేజ్ అండి. సో అలా మీకు పర్టికులర్గా కావాల్సినటువంటి విషయమే ఇస్తున్నారా కోచింగ్ సెంటర్లు ఎక్కడైనా తెలుసుకోండి. ఆ పర్టికులర్ నాకు ఈ సబ్జెక్ట్ పైన గ్రిప్ లేదనుకున్న సందర్భంలో ఓన్లీ ఆ సబ్జెక్ట్ కూడా మనము కోచింగ్ వెళ్ళడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఇలా మీ నీడ్ని బట్టేసి మీకు అవసరం ఖచ్చితంగా, సో ఇప్పుడు మనం చూసినట్టు ఫ్యాక్టర్స్ అన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. సో నాకు కోచింగ్ కంపల్సరీ అవసరం ఉందన్న సందర్భంలో వెళ్ళండి. సో లేదంటే మాత్రం ఇంటి దగ్గర కూర్చొని హాయిగా ప్రిపేర్ కండి. సో ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతున్నారంటే మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేవి ఉండకూడదు, అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. సో కంటిన్యూస్గా కూర్చోగలగాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. అండ్ అదేవిధంగా ఫుల్ ఫోకస్డ్గా ఉండాలి. మనల్ని మనం మోసం చేసుకునేటట్టు కాకుండా ఫుల్లీ డెడికేటెడ్ హార్డ్ వర్క్ చేస్తూ ప్రిపేర్ కండి. ఖచ్చితంగా జాబ్ అనేది ఎక్కడికి పోదు, వస్తుంది, వచ్చి తీరుతుంది. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.